హాయ్ అండి, నమస్తే. నేను మీ శిరీష. Welcome to Alanati ruchulu. ఈరోజు మన ఛానల్లో శ్రావణ మాసం వచ్చేసింది కదండి. సో శ్రావణ మాసంలో మంగళవారము, శుక్రవారము మనము ఆనియన్ యూజ్ చేయం కదా. సో ఆనియన్ లేకుండా మనమైతే ప్రసాదం కూడా ఉపయోగపడేటట్టుగా పప్పు అయితే చేసేసాను. ఈరోజు అయితే పప్పు అండి. సో అది ఎలా చేయాలో చూసేద్దాము. ముందుగా కుక్కర్ తీసుకున్నాను, ఒకటిన్నర గ్లాసు కందిపప్పు తీసుకున్నాను. ఇది శుభ్రంగా కడిగి వాటర్ పోసేసి ఒక హాఫ్ అన్ అవర్ నానబెట్టేయాలి. ఒక హాఫ్ అన్ అవర్ తర్వాత ఇవి మామిడి ముక్కలండి. ఒక కప్పు మామిడి ముక్కలు, పుల్లగా ఉండేదైతే హాఫ్ కప్పు తీసుకోవచ్చు. కొంచెం పులుపు తక్కువగా ఉంది కాబట్టి నేను ఒక కప్పు తీసుకుంటున్నాను. ఒక రెండు టమాటా, ఒక మూడు పచ్చిమిర్చి సన్నగా కట్ చేసి వేసుకుంటున్నాను. ఇందులో చింతపండు, మామిడికాయ కదండి, చింతపండు ఏం అవసరం లేదు. మూత పెట్టేసి నాలుగు నుంచి ఐదు విజిల్ రావాలి. నాలుగు విజిల్ తర్వాత చల్లారిన తర్వాత చూపిస్తున్నాను. మనం ఆల్రెడీ పప్పు కూడా నానబెట్టేసాం కాబట్టి ఇది మెత్తగా ఉడికిపోయి ఉంటుందండి. మీడియం ఫ్లేమ్లో పెట్టి మరీ ఉడికించుకోవాలి, హై ఫ్లేమ్లో పెట్టకూడదు. చూడండి, మెత్తగా ఉడికిపోయింది కదా, బాగా ఉడికిపోయింది. మామిడికాయ వేస్తే పప్పు తొందరగా ఉడకదు, పులుపు కదా, అందుకని మనం కొంచెం ముందుగా నానబెట్టామన్నమాట. ఇందులో పసుపు, టేస్ట్కి సరిపడా సాల్ట్, కొంచెం కారం కూడా వేసుకోవాలి. కారం వేసుకుంటే కలర్ కానీ టేస్ట్ కానీ అద్రిపోతుందండి, చాలా బాగుంటుంది. పచ్చిమిర్చి వేసాం కానీ ఇంకొంచెం కారం కూడా వేసుకోవాలి. గట్టిగా ఉంది కాబట్టి కొంచెం వాటర్ పోసుకొని కొంచెం పలచం చేసుకోవాలి. మరీ పలచం చేయకూడదు, కొంచెం గరిటెకి సరిపడా చిక్కగా చేసుకోవాలి. బాగా కలిపేసుకొని దీన్ని మళ్ళీ స్టవ్ మీద ఒక ఫైవ్ మినిట్స్ ఉడికించాలండి. సిమ్లో పెట్టేసి ఉడికించాలి. సో ఫైవ్ మినిట్స్ తర్వాత చూడండి రెడీ అయిపోయింది. వేడివేడిగా ఉల్లిపాయ అవసరం లేకుండా పండగ రోజున హ్యాపీగా నైవేద్యం పెట్టడానికి రెడీ అయిపోయిందండి మామిడికాయ పప్పు. ఇందులో తిరుగుమాత వేసేస్తున్నాను, కొంచెం మెంతులు, ఆవాలు, జీలకర్ర, ఇంగువ. మీరు కూడా ట్రై చేసి ఎలా వచ్చిందో కామెంట్ చేయండి. వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ మాత్రం మర్చిపోకండి. చాలా బాగుంటుందండి టేస్ట్ అయితే. Thank you for watching.